Guppedantha Manasu serial అయితే అయిపోతుందన్న విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. రేపటితో గుప్పెడంత మనసు సీరియల్ టోటల్గా క్లోజ్ అయిపోతుంది. ఆల్రెడీ ఫేర్వెల్ పార్టీ కూడా ఏర్పాటు చేసుకున్నారు రిషి సార్ గ్యాంగ్ అంతా కూడా. టీం మొత్తం కూడా ఫేర్వెల్ పార్టీలో చాలా ఎంజాయ్ చేశారు, చాలా ఎంటర్టైన్ చేశారు కూడా మనల్ని. ఇవన్నీ ఇలా ఉంటే ఆల్రెడీ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ తీర్థరూప తండే వారిగే గురించి, ప్రియమైన నాన్నకు సినిమా గురించి ఆల్రెడీ రిషి సార్ మనకు చెప్పడం జరిగింది. అయితే అంతకుముందు కూడా కొన్ని ఫోటోషూట్స్ జరుగుతూ ఉంటే ఏదైనా సినిమా ఆడిషన్ కోసమా లేదంటే ఏదైనా యాడ్ కోసమా ఈ ఫొటోస్ అని మనం ఆల్రెడీ అనుకున్నాం. అయితే నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ కొన్ని పిక్స్ పెట్టడం జరిగింది. తనకి చాలా ఇష్టమైన బ్లాక్ కలర్ షర్ట్తో ఉన్నటువంటి కొన్ని పిక్స్ పెట్టడం జరిగింది. అందులో చాలా స్టైలిష్గా ఉన్నారు. ఈ పిక్స్ కూడా ఒకవేళ మూవీ గురించా, ఈ పిక్స్ కూడా మూవీకి సంబంధించిన పిక్సా, లేదంటే తన ఫోటోషూట్ సరదాగా చేయించుకున్న పిక్సా, తన ఆల్బంలో పెట్టుకోవడానికి రెడీ చేసుకున్న పిక్సా అనేవి అయితే తెలియదు. ఖచ్చితంగా ఈ మూవీకి సంబంధించిన ఆడిషన్ పిక్స్లా అయితే లేవు. తను చాలా స్టైలిష్ లుక్లో తీయించుకున్న పర్సనల్ పిక్స్ లాగా అనిపిస్తున్నాయి. వాటన్నిటిని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇక ఫేర్వెల్ పార్టీలో రిషి వసు చేసిన సందడి ఏంటో మనం కూడా చూసి తెలుసుకుందాం. ఆదివారం స్టార్ మా పరివార్లో మనం అందరం కూడా రిషి వసు టీం మొత్తం చేసిన అల్లరి ఆనందాన్ని మనం కూడా ఎంజాయ్ చేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.